ఈ ఉదయం ఈ వాగ్దానం మీకోసం. అందరు బాగున్నారా? పొద్దున్న లేచారా? ఏదైనా కష్ట సమయాలు, బాధలు చాలామందికి చెప్పుకోలేనివండి. నిరంతరం ఇదేమి యుద్ధం అనిపిస్తుంది. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నీ పక్షమైనాడు, దేవుడు ఆయన కృపను మెండుగా చూపుతాడు, దేవుడు నీ వేదనను చూస్తున్నాడు, నీ జీవితాన్ని రక్షణ, సెటిల్మెంట్, నీ లైఫ్లో ఒక గొప్ప కార్యం చేయటానికి నా ప్రభువు నీకున్నాడు, మనకున్నాడు, ఆయన చేస్తాడు. ఎంతమంది ఈరోజు నా మాటలు వింటున్నారు? కీర్తన పన్నెండో కీర్తన ఐదో వచనంలో అంటే ఎంత దరిద్రుల నిట్టూర్పు, బాధింపబడేవారి నిట్టూర్పును బట్టి, వారి యొక్క దుఃఖమును బట్టి, వారి వేదనను ఇప్పుడే లేచేదని అంటున్నాడు. బాధపడే వారి బాధను బట్టి, నిట్టూర్పులను బట్టి, దుఃఖమును బట్టి ఇప్పుడే లేచి నేను అద్భుతం జరిగిస్తే ఎంత మంచి దేవుడు. నీ దుఃఖం, నీ బాధ, నీ వేదన, నీ కన్నీరు అన్నిటిలో నుండి ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. తండ్రి ప్రతి బిడ్డని రక్షించి, రోగం ఉంటే స్వస్థపరిచి, అప్పులుంటే విడిపించి, బంధకాలుంటే తొలగించి, ఎవరి జీవితాన్ని బట్టి కృంగిపోతున్నారో వారిని లేవనెత్తి వారి పక్షంగా లేచి వ్యాజ్యమాడి యుద్ధం చేసి తోడై ఉండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, amen. Pastor Praveen official Insta follow అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.